అల్లూరి జిల్లాలో శనివారం ముంచంగిపుట్టు వారపు సంతలో బిజెపి ప్రచార కార్యక్రమం చేపట్టారు. అరకు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి పాంగి రాజారావు, టీడీపీ అరకు నియోజకవర్గం ఇన్ఛార్జ్ దొన్నుదొర, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మద్దతుదారులు ప్రజలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అభ్యర్థి పాంగి రాజారావు మాట్లాడుతూ కమలం గుర్తుకు ఓటు వేసి తనను అరకు నియోజకవర్గం ఎమ్మెల్యేగా, కొత్తపల్లి గీతాను ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. వైసీపీ ప్రభుత్వంలో గిరిజన ప్రాంత ప్రజలకు, నిరుద్యోగ యువతకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. మన ప్రభుత్వం వస్తే జీవో నెంబర్ 3 పునరుద్ధరణ చేయడంతో పాటుగా స్థానిక ప్రభుత్వ సంస్థలలో 100% గిరిజనులు, యువతతోనే ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు.
అలాగే మన గ్రామానికి మంచినీళ్ళు రావాలి అంటే, మన గ్రామానికి రోడ్లు రావాలంటే, మన గ్రామాలకు ఇల్లు రావాలి అంటే ఖచ్చితంగా పాంగి రాజారావు గెలవాలి. కమలం పువ్వు, పాంగి రాజారావు గెలవాలంటే కమలం పువ్వుకి ఓటు వేయాలి. మిత్రులారా, పాంగి రాజారావు మిగతా నాయకుల్లాగా లుచ్చా నా కొడుకులు కాదు. దమ్మున్న నాయకుడు, ఈ గిరిజన ప్రాంతం కోసం ప్రాణమిచ్చే నాయకుడు, గిరిజనుల అభివృద్ధి కోసం, గిరిజన ప్రాంతం కోసం పోరాటం చేయడానికి కంకణం కట్టుకున్న నాయకుడు. ఇలాంటి నాయకుడిని మనం ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, ఈ ప్రాంతాన్ని ఏ రకంగా డెవలప్మెంట్ అవుతుందో చూడాలి. ఒక పక్క పాంగి రాజారావు, ఒక్క పక్క నేను, మా ఇద్దరి నాయకత్వంలో గిరిజన ప్రాంతాన్ని మేము అభివృద్ధి చేయడానికి, గిరిజన ప్రాంతంలో, గిరిజన ప్రాంతం కోసం ఎవరైనా నష్టం జరిగే పరిస్థితి వస్తే మా ప్రాణం ఒడ్డించి అయినా, మా ప్రాణం ఒడ్డి అయినా మిమ్మల్ని కాపాడడానికి, మన చట్టాల్ని కాపాడడానికి, మన హక్కుల్ని కాపాడడానికి మేము ఇద్దరం సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కాబట్టి అమ్ముడు పోయే నాయకత్వం వద్దు, అమ్ముడు పోయే నాయకత్వం వద్దు, లొంగిపోయే నాయకత్వం వద్దు, నికార్సైన నాయకత్వం కోసం మీరందరూ పోరాటం చేయండి. కాబట్టి మిత్రులరా, సోదరులరా, గ్రామ గ్రామానికి వెళ్ళండి, ప్రజలను చైతన్యం చేయండి. ఈ అమ్ముడు పోయే నాయకత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి అంతం చేయాలి అంటే మీరందరూ ఒకే 10 రోజులు ఉంది. 10 రోజుల్లో నిద్రాహారాలు లేకుండా మీరందరూ కష్టపడాలని మీ అందరినీ కోరుకుంటూ, మన ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరికీ అన్ని వేళలా అండదండగా ఉండి మీ సేవలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.